నమస్తే, welcome to GX9 News. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ కాపవరం శివాలయంలో అన్న సంతర్పణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో భక్తులు వేలాదిగా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఆధ్యాత్మికవేత్త రామ బీజేపీ నాయకులైనటువంటి శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వారి సన్నిధిలో చేస్తున్నారు కనుక నాయకులైనటువంటి శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు ఈ అన్న సమారాధన నిమిత్తం 1,00,000 రూపాయలు విరాళంగా పంపించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని గుత్తొత్తి సత్యనారాయణ గారు 101 రూపాయలు విరాళంగా పంపించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎలవేళ చల్లగా చూసి కాపాడి కోరుతున్నాం.
ఓం నమ శివాయ. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో వేచి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో 2013 నుంచి కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి వేల కొలది జనం భక్తులు విచ్చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడం కోసం మరి ఇక్కడ రావటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా ప్రారంభించింది పోడెం శ్రీరాములు, కీర్తిశేషులు పోడెం శ్రీరాములు గారు. ఆయన ప్రారంభించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాపవరం గ్రామ పెద్దలు, భక్తులు, అలాగే నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ ధన సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా 10,000 మందితో ఇక్కడ భోజనాలు పెట్టడం జరుగుతుంది. దానికి కూటమి నాయకులు సహకారం, అందరి సహకారంతో, ఇక్కడికి వచ్చిన భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ రోజున ఇంతమంది భక్తులు వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తుంటే ఆ స్వామి ఆశీస్సులు, ఆ స్వామి ఆశీస్సుల కొరకు ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారంటే నిజంగా ఆ పరమేశ్వరుని అనుగ్రహం వేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.